ఆడదానికి ఎక్కువ మగోడికి తక్కువ అన్న ఫేస్ వేసుకొని సినిమాల్లోకి వచ్చాడు. ఆడింగి మొహం నీది. ఇతను అల్లునా అల్లునా సొల్లా? బన్నీ అనేవాడు వ్యక్తి ఇండస్ట్రీకి వచ్చే రావడానికి కారణం ఎవరు? మెగాస్టార్ chiranjeevi గారు. ఆయన్ని గుర్తించకుండా ఈయన ఏవేవో మాట్లాడుతున్నారంటే ఆయన ఇంకా సినిమాలు చేయలేడని, పుష్ప టూ అనేది లేదని మనం అనుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే సుకుమార్ గారు ఉన్నారు కదా, పాపం ఆయన చాలా బాధపడతారు. ఆయన అంటే మాకు చాలా అభిమానం. సుకుమార్ గారు, మీకు ఏం చెప్తున్నామంటే ఈ ఒక్క సినిమా మీద మీరు ఆశలు వదిలేసుకోండి. మీరు ఇంకా ఏ హీరోతో సినిమా చేయించినా మూడు వందల అరవై రోజులైనా సరే మా మెగా అభిమానులు ఆడించడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ ఈ పుష్ప టూ అనే సినిమా మీద మీరు ఆశలు వదిలేసుకోండి. మీరు కూడా అల్లు అర్జున్ గారి లాగా కాలర్ ఎగరేసి తల ఎగరేసి మాట్లాడకండి. మీరు ఒక మంచి డైరెక్టర్, మీ మీద మాకు మంచి గౌరవం ఉంది, రెస్పెక్ట్ ఉంది. అల్లు అర్జున్ గారు పుష్ప టూ అనే సినిమాని మీరు డిలీట్ చేసేసుకోండి, మీరు మర్చిపోండి. దెబ్బకు భయపడిపోయి ఆగస్టులో రిలీజ్ చేసే సినిమాని డిసెంబర్కి మార్చుకున్నాడు. ఇతను అల్లునా అల్లునా సొల్లా? వీడు ఒక పెద్ద హీరోనా? అయితే ఒకటైతే చెప్తున్నాను, allu aravind గారు మీ అబ్బాయికి మీరే జాగ్రత్తగా చెప్పుకోండి, కొంచెం బుద్ధి చెప్పుకోండి. మెగాస్టార్ chiranjeevi గారి కాలి దుమ్ము కూడా సరిపోని వ్యక్తి బన్నీ. ఆ బన్నీ గురించి మనం ఎక్కువ మాట్లాడుకున్నా కూడా మన టైం వేస్ట్. మా దేవుడి కోసం మాట్లాడమంటారా చెప్పండి, నేను మాట్లాడతాను. మా పవన్ కళ్యాణ్ గారు ఏంటండి ఆయన, ఏమండి ఆయన వెళ్ళి ఫ్రెండ్కి సపోర్ట్ చేశాడంటండి. ఇంతమంది జనం పవన్ కళ్యాణ్ గారి కోసం వస్తుంటే ఈ నెల అంట నంద్యాలలో ఉన్న వాళ్ళ ఫ్రెండ్కి సపోర్ట్ చేస్తాడంట. గెలిచాడా? మీరు మీరు సపోర్ట్ చేశారు, గెలిచారా? గెలవనప్పుడు ఎందుకండి మీ సపోర్టు? ఇంట గెలిచి రచ్చ గెలవాలి అన్న మాట నువ్వు మర్చిపోయావు. నిన్ను పైకి తెచ్చిన నీ నీ మేన మేనమామ మీ మెగా ఫ్యామిలీ నువ్వు మర్చిపోయావు. ఇంకా నీ పతనం స్టార్ట్ అయిపోయింది. నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరిస్తే నీకు ఫ్యూచర్ ఉంటది, లేదంటే నువ్వు ఇంతటితో అయిపోయినట్టే. బన్నీ అనే వ్యక్తి గంగోత్రి టైంలో నేను చిన్నదాన్ని, మా ఫాదర్ వాళ్ళు అనుకున్నారు మెగా స్టార్ chiranjeevi గారు మెగాస్టార్ chiranjeevi గారు ఇలాంటి వాళ్ళని తీసుకొస్తున్నారు, ఆయన కోసం మేము సినిమా చూడాలా అని అనుకున్నారు మా పెద్దోళ్ళందరూ. అంటే ఆయన ఎలా ఉన్నారంటే ఆయన ఎలా ఉన్నారంటే ఆ టైంకి ఆడదానికి ఎక్కువ మగోడికి తక్కువ అన్న ఫేస్ వేసుకొని సినిమాల్లోకి వచ్చాడు. ఆయన ఎందుకు చూసామో తెలుసా మేమందరం? ఆయన్ని తప్పుగా అనాలనో ఆయన కించపరచాలనో కాదు, కేవలం మెగా కాంపౌండ్లో మెగాస్టార్ chiranjeevi గారి అల్లుడు కేవలం భయ్య. నేను వేరే ఎవరి హీరోల సినిమాలు చూడను, mega family అంటే నేను సినిమాలు చూస్తాను. అందులో అల్లు అర్జున్ గారు ఉండబట్టే ఆనాడు గంగోత్రి టైంలో ఆయన్ని హీరోగా మేము ఆహ్వానించాము. కానీ ఆయన ఏమన్నాడు, ఫ్యాన్స్ని చూసంట ఆయన హీరో అయ్యాడంట. హీరో అవ్వక ముందు అసలు ఫ్యాన్స్ ఎక్కడ ఉంటారు భయ్య? అది మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. చాలా తప్పది. మనం ఫస్ట్ ఎక్కిన మెట్టుని ఎప్పుడైతే మర్చిపోతామో అప్పుడు మనం పతనం మన పతనం స్టార్ట్ అయిపోయినట్టు. ఒకప్పుడు వైసీపీ వాళ్ళు మా దేవుణ్ణి నానా రకాలుగా మాట్లాడారు. వాళ్ళందరూ అడ్రస్ లేకుండా అత్తా పత్తా లేకుండా పోయారు. chiranjeevi గారు కాంపౌండ్ లో ఉన్నాడు కాబట్టే ఆయన సినిమాని మేము చూసాము. ఇంకో విషయం చెప్పనా, అల్లు శిరీష్ గారు ఉన్నారు. ఆయన సినిమా మా హస్బెండ్ అన్నారు సినిమా పోయిందంట అని. ఆయన మెగాస్టార్ అల్లుడు గారు, మనం ఒక టికెట్ తీయాల్సిందే, ఆడకపోయినా మనం చూడాల్సిందే అని అల్లు శిరీష్ గారి సినిమా చూసాం. ఎందుకు చూసాము? ఆయన మెగాస్టార్ అల్లుడని చూసాం కానీ బన్నీ తమ్ముడని చూడలా. బన్నీ తమ్ముడు అంటే ఆయన మొహం కూడా మేము చూడం. allu aravind గారి అబ్బాయి అంటే అసలు దేకను కూడా దేకం మేము ఆయన్ని. నాకు కడుపు రగిలిపోతుంది. ఇంకో ఇంకో విషయం ఏదో చెప్పాలనుకున్నాను. ఏంటి, ఒక ట్వీట్ పెట్టారు నాగబాబు గారు, పెద్ద ఆయన ఒక ట్వీట్ పెడితే, ఈ దేవుడు మహానుభావుడు ఆర్మీ, ఈయన గారి ఆర్మీ, ఈయన ఒక పెద్ద తోపు, మామయ్య అనే గౌరవంగా లేకుండా ఒక తప్పుడు కూత కూశాడు అల్లు అర్జున్ గారు. ఏమని, చెప్పులు కుట్టుకుంటారు మా తాత లేకపోతే అని. మెగాస్టార్ chiranjeevi గారు, మెగాస్టార్ chiranjeevi గారు అని తెలిసిన తర్వాతే అల్లు ఫ్యామిలీ ఆయన అల్లుడుగా చేసుకున్నారు. కానీ ఆయన అల్లు allu aravind గారి ఫ్యామిలీలోకి అయ్యే వెళ్ళాక ఆయన chiranjeevi గారు అవ్వలేదు. ఆయన స్వయం కృషితో పైకొచ్చిన వ్యక్తి. ఇంకో విషయం ఒకటి చెప్పాలి భయ్య, అల్లు శిరీష్ గారికి allu family అండగా ఉంది కదా. allu aravind గారి పెద్ద ప్రొడ్యూసరు ఆయన, ఈయనేమో పెద్ద super duper hero, pan India star, బొక్క గాడు. ఈయన తమ్ముడు కూడా పెద్ద హీరో అవ్వచ్చు కదా మరి, వాళ్ళ కాంపౌండ్ ఉంది కదా, ఈయన ఎందుకు అవలేకపోయాడు? అల్లు శిరీష్ గారు పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చాడు కదా, వాళ్ళ సపోర్ట్ చూసుకొని ఈయన ఎందుకు అవలేకపోయాడు అని నేను అల్లు అర్జున్ గారి అల్లు అర్జున్ గారి కోసం అడుగుతున్నాను. మెగాస్టార్ chiranjeevi గారి ఫ్యామిలీలో ఒక రాయేస్తే నీ ముఖాన బురద కాదు పెంట వచ్చి పడిద్ది అని చెప్తున్నాను. allu aravind గారు, మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీ అబ్బాయిని భార్య మాటే కాకుండా మీ మాట కూడా వినేలాగా చేసుకోండి. ఎందుకంటే ఆయన మహావృక్షం, ఆయన కనుసన్నల్లో ఎంతో మంది ఉన్నారు, ఆయన అడుగుజాడల్లో మాలాంటి వాళ్లే నడుస్తున్నారు. ఇంకొక మాట అన్నాడు అతను, ఫ్రెండ్కి వెళ్ళి సపోర్ట్ చేశాడంట. వేల కోట్ల జనం వేల కోట్ల జనం ఆయన కోసం ఆరాధిస్తుంటే నువ్వు ఇంట గెలిచి రచ్చ గెలువు, నీ మామయ్యకి నువ్వు సపోర్ట్ చేయకుండా బయటోడికి వెళ్ళి నువ్వు సపోర్ట్ చేసావు. అది అది మేమందరం ఉన్నాం, అయినా నువ్వు వెళ్ళి నువ్వు వెళ్ళి సపోర్ట్ చేసినంత మాత్రాన ఏం జరిగింది? గెలిచాడా? పదకొండు మంది బొక్కగాళ్ళలో నీ ఓడు కూడా ఒక బొక్కగాడు అవ్వాలి కదా. ఏది ఏది అల్లు అర్జున్?
లాస్ట్ పవన్ కళ్యాణ్ డైలాగ్ చెప్పండి.
అల్లు అర్జున్ గారికి ఇంకా చరిత్ర లేదు. ఆయన అల్లు అర్జున్ అని మేము అనము, బన్నీ, అతను మాకు బన్నీగా తెలుసు. మెగాస్టార్ chiranjeevi గారి అల్లుడుగానే ఆయన సినిమా చూసాము.
లాస్ట్ గా డైలాగ్ చెప్పండి పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ డైలాగ్, పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ పక్కన పెట్టు, అల్లు అర్జున్ గారి కోసం నేను మాట్లాడతాను. ఆయన బలుపు తగ్గించుకోకపోతే ఈ మాత్రం కూడా ఉండడు. ఒక రోజాలాగా, ఒక కొడాలి నానిలాగా, మన జగన్మోహన్ రెడ్డి గారు లాగా అత్త పత్త లేకుండా పోతారు అల్లు అర్జున్ గారు. పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు వాళ్ళు ఒకటే ఒకతానిలో ముక్కలే అని. అయితే అయ్యుండొచ్చు, కానీ మా దేవుణ్ణి కించపరిస్తే మేమైతే ఊరుకోము. ఓకేనా? అల్లు అర్జున్ గారు, మీరు ఇప్పటికైనా తప్పు తెలుసుకొని వెళ్ళి మా దేవుడు కాళ్ళకి దండం పెట్టుకొని మీ తప్పుని క్షమించమని అడగండి. భార్య మాట వినకో, బా ఆడవాళ్ళ వల్ల రాజ్యాలు కూలిపోతాయి, రాజ్యాలు నిలబడతాయి. నీ రాజ్యం కూలిపోవడానికి కారణం నీ భార్యే. నీ భార్య రెడ్డి మాటను విని నువ్వు నీ మనుగడకి మచ్చ తెచ్చుకున్నావు. నీ మా ఒక పాత వీడియోలో చూడండి, మా మామయ్య తోపు, మా మామయ్య తురుము అని నువ్వు హీరో అయిపోయావు. నీ నీ మొహం ఆడింగి మొహం నీది. నీది ఒక ఆడింగి మొహాన్ని దిద్దాడు నీ బాబు హీరోలాగా, అందుకు నీ మొహం చూసాము. ఇవాళ ఒక ఏంటి అవార్డు వచ్చేసరికి నువ్వు బల్ల గుద్దేసుకొని చంకలు ఎగరేసుకొని మిడిసి పడిపోతున్నావు. ఏం చెప్తున్నాడు? ఇష్టమైతే ఎక్కడికైనా వస్తావా? పోరా బాబు, నిన్ను చూడడానికి ఎవరు లేడు అసలు. బ్రదర్, మీరు అతని కోసం న్యూస్ కూడా క్రియేట్ చేయకండి, అతని చరిత్ర అయిపోయింది.